ఇల్లంతకుంట మండల ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, మనకు ఈరోజు రేపు ఎక్కువగా నిమజ్జనాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని మా పోలీస్ శాఖ తరఫున కోరుచున్నాము. అంతేకాకుండా ఎవరు కూడా డీజే అనేది అలో లేదు. అంతేకాకుండా వెళ్ళే దారిలో ఏమైనా విద్యుత్ తీగలు అవి ఇవి ఏమైనా ఉంటే తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుచున్నాము. అంతేకాకుండా ఏదైతే నిమజ్జనం చేసే చెరువుల దగ్గర, తర్వాత ఇంకా వెళ్ళే దారిలో ఏమైనా గుంతలు అవి ఇవి ఉంటే ఏమైనా అక్కడ చెరువుల దగ్గర ఈత, కనీసం ఈత వచ్చిన వాళ్ళే కొంచెం అక్కడ జాగ్రత్తలు తీసుకోవాలి. ఈత రాని వాళ్ళు చెరువుల దగ్గరికి వెళ్ళకుండా తగు జాగ్రత్తలు ఆర్గనైజర్స్ రెస్పాన్స్గా వహించి తీసుకోవాల్సిందిగా మా పోలీస్ శాఖ తరఫున కోరుచున్నాం. తర్వాత అంతేకాకుండా వెళ్ళే టైంలో బాణసంచా పేల్చడం, తర్వాత ఇంకా భక్తి సాంగ్స్ కాకుండా ఇంకా ఏమైనా రెచ్చగొట్టే సాంగ్స్, మత విద్వేషాల సాంగ్స్ ఏమైనా పెట్టడం అదానికి ప్రదర్శించరాదు. ఏమైనా మా నోటీస్ వచ్చినట్లయితే వీటి పట్ల ఖచ్చితంగా చర్య తీసుకోబడును. అందరూ కూడా ప్రశాంతంగా ఈ నిమజ్జనం ఈ రోజు రేపు ప్రశాంతంగా జరుపుకోవాలని మన ఇల్లంతకుంట మండల ప్రజలకు, తర్వాత యూత్ సభ్యులకు, తర్వాత గణేష్ మండప ఆర్గనైజర్స్కి అందరికీ కూడా మా పోలీస్ శాఖ తరఫున విన్నవించి అందరికీ కూడా నిమజ్జన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.